సింగరేణి అర్జీవన్ ఏరియాలోని జీడీకే టూ ఇంక్లైన్లో శనివారం రెండవ షిఫ్టులో జరిగిన గని ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన కార్మికులను గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వీరిని ఆదివారం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కొర్మి రాజ్ కుమార్ పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కోరారు. అదేవిధంగా ఇట్టి గని ప్రమాదానికి కారకులైన అండర్ మేనేజర్పై యాజమాన్యం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి, బ్రాంచ్ కార్యదర్శి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఫెన్సింగ్ లోపల దుమ్ము ఉంటుంది, అది తేవాలా. ఏ కేబుల్ బాయ్ ఎవడా, కేబుల్ బాయ్ తీయండి. ఫెన్సింగ్ దాటరాదని బోర్డు ఉంటుంది, కేబుల్ బాయ్ ఎవడా రండి బోర్డు తీయండి, సరే తీస్తాం. బోగీలు ఉంటాయి, లైన్ క్లియర్ చేయాలి. ఎవరు తీయాలా? ట్రామర్ తీయాలి. కేబుల్ బాయ్ ఎవడా రండి లైన్ క్లియర్ చేయాలి. లైన్ ట్రాక్ మీద ఎవరు పెట్టాలి? ట్రామర్. ట్రామర్ పెట్టారు సార్, ట్రామర్ బెల్లు కొడతాడు అంతే, మేమే పెట్టాలి. పొంతలు లాగి మేమే పెట్టాలి. బండి కట్టి పెట్టిన తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత అప్పుడు బొగ్గు బొగ్గు తీసినప్పుడు అందులో రాడ్స్ ఉంటాయి, తుంతలు ఉంటాయి, బకెట్లు ఉంటాయి. అవన్నీ తీసి పక్కన వేయాలి. పక్కన వేసిన తర్వాత అది లోడ్ చేసి అన్లోడ్ చేస్తుంది. సో అట్లా ఒక కేప్ అయిపోయి అట్లా రెండు కేపులు రెండు కేపులు అయిందంటే మాకు ఎంత పని అయ్యి ఉంటుంది సార్? ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మా ఎనర్జీ లాస్ అవుతుంది.
స్టెమ్ స్టెమ్
అప్పటికే అక్కడ బంపింగ్ అవుతుంది అని చెప్పని అన్నాం. అయినా కూడా లైక్ వాళ్ళు ఎట్లా అన్నారంటే, నోయల్ నువ్వు.
జీడీకే టూలో యాక్సిడెంట్ జరిగింది. శంకర్, నోయల్ అండ్ సంపత్ అనే కార్మికులు గాయాలైనాయి. ఎవరైతే శంకర్ను కదా పంపించారు, శంకర్ను సంపత్ను తీవ్రమైన గాయాలు, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కావడం వల్ల హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్ తరలించడం జరిగింది. ఇందులో మేము వాళ్ళతో మాట్లాడిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, మనకు యాక్సిడెంట్ సంబంధించి అన్ని చట్టాలున్నా, ఎస్ఓపీలు ఉన్నా, ఎవరైతే ట్రైనింగ్ లేకుండా, చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ లేకుండా కేబుల్ బాయ్లను పనిచేయించుకోవడం ద్వారా ఈరోజు ఇన్సిడెంట్ జరిగినాయి ఒకటి. రెండోది, అక్కడ సర్దారు క్లారిటీగా చెప్పిండు, సౌండ్లు వస్తూ ఉన్నాయి. బ్యాక్ షిఫ్ట్లో ఎవరైతే మిడిల్ షిఫ్ట్లో వచ్చి పనిచేసిన రూప్ బోల్ట్ సపోర్ట్ మెన్స్ వాళ్ళు కూడా జాగ్రత్తగా సబ్బలి లూజ్గా వెళ్ళిపోతూ ఉన్నది, సౌండ్లు వస్తూ ఉన్నది, కాబట్టి జాగ్రత్త చేసుకోమని చెప్పిండు. అక్కడ ఉన్న వర్క్ మెన్ కూడా ఎవరైతే సూపర్వైజర్ సర్దార్ ఉన్నాడో వారు కూడా, ఆయన కూడా సౌండ్లు వస్తూ ఉన్నాయి బయటికి పొమ్మని బయటికి పంపించిన తర్వాత ఎవరైతే అండర్ మేనేజరు భరత్ అని అండర్ మేనేజర్ వచ్చిన తర్వాత నేను ఉంటాపా, నేను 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 చెప్తాను మీరు చేయండి అని చెప్పే పద్ధతిలో జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన ఆర్డర్ జారీ చేసిన తర్వాత ఎట్లయినా కార్మికులు భయపడతారు. ఎందుకంటే గతంలో ఆయన పెద్దానికి వార్నింగ్ లెటర్లు, ఛార్జ్ షీట్లు, నేను చెప్పింది చేయాలి లేకపోతే బయట పైనగలు అనే పద్ధతిలో ఆయన వ్యవహరిస్తే తీరున్నది. ఇక్కడ ఒకటి మాత్రం గమనించాలి, ఈరోజు ప్రాణాలు పోయేటి నిజంగా లక్. ఈరోజు మనం అందరం ఈరోజు ఒక అండర్ మేనేజరు ఆయన యొక్క అహం కానీ నిర్లక్ష్యం కానీ ఆయన వైఖరితోని ఈ ఒక ఇన్సిడెంట్ జరిగింది. నిజంగా కనుక కొంచెంసేపు ఆగి ఉంటే అది ఫాలో అయ్యేది, తర్వాత వాళ్ళు దిమ్మగట్టకుండా లేకపోతే వాడి డబ్ల్యూ స్టాప్ వేసేది ఏదో వేసేటోళ్ళు. ఈ నిర్లక్ష్యం మూలంగా లేకపోతే ఈడ సూపర్వైజర్ అసలు నిజంగా చెప్పాలంటే ఒక సర్దార్ చెప్పిన తర్వాత డిస్ట్రిక్ట్లో బాగలేదు అని చెప్పిన తర్వాత అండర్ మేనేజర్ కాదు మేనేజర్ కూడా పోవడానికి లేదు. మళ్ళీ ఆయన కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే పోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆయన యొక్క నిర్లక్ష్యం వలన, ఆయన అహం వల్ల ఈరోజు ముగ్గురు కార్మిక వర్గానికి దెబ్బలు తాకినాయి. దీన్ని ఏఐటీసీగా మేము దీన్ని చర్చిస్తాం. దీన్ని చైర్మన్తో, డైరెక్టర్ గారితో మాట్లాడి, కన్సర్న్ జిఎంతో కూడా మాట్లాడి ఒకటి మాత్రం వాస్తవం, మనకు చెప్తున్నట్టుగా చట్టం ఏం చెప్తా ఉన్నది దాన్ని బట్టి చేయాలి. ఇప్పుడు అక్కడ సర్దార్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు సర్దార్ని ఎక్స్ప్లెనేషన్ ఏమని అడుగుతారు. ఏదైనా అండర్ మేనేజర్ అంటే వాళ్ళు బాధ్యత తీసుకొని పనిచేయాలి, సర్దార్ చెప్పింది విని మాట్లాడాలి తప్ప కార్మికులను ముఖ్యంగా కేబుల్ బాయ్లకు సంబంధించి ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ లేదు. వాళ్ళ కేబుల్ బాయ్లు ఫిఫ్టీ పర్సెంట్ రెండు రెండు సార్లు వాళ్ళు రెండు సార్లు ఈరోజు వాళ్ళు పనిచేసినాక అలసిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు సపోర్ట్ మీద పోవడం అనేది ఈరోజు చాలా నిర్లక్ష్యం, దారుణం. దీన్ని సహించరాంది కాబట్టి వెంటనే భరత్ అనే అండర్ మేనేజర్ ఎవరైతే ఉందో దాని మీద తప్పక యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే చెప్పినాక కూడా ఆయన నిర్లక్ష్యంగా వివరించినందుకు యాక్షన్ తీసుకోవాలి. దీనికి యాక్సిడెంట్ కారణం, ప్రధానమైన కారణం అండర్ మేనేజర్ అని చెప్పి మేము భావిస్తాం.